నెల్లూరు జిల్లా కావలిలో గంజాయి ముఠాని పోలీసులు అరెస్ట్ చేశారు. ముందస్తు సమాచారంతో వైకుంఠపురం రైల్వే బ్రిడ్జి పెద్దపావని రోడ్లో ఏడుగురిని అదుపులోకి తీసుకున్నట్లు డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. నిందితుల నుంచి 2 కిలోల గంజాయి, 2 మోటార్ సైకిళ్లు, 5 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు.
ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము వర్కౌట్ చేయడం జరిగింది. మా 2 టౌన్ సిఐ గిరిబాబు ఆధ్వర్యంలో ఎస్ఐలు స్టాఫ్ అంతా కలిసి ఆధ్వర్యం చేసి ఈరోజు పెద్దపవని రోడ్డు పీజీ కాలేజీ దగ్గర ఒక ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకున్నాము. అదే రకంగా వైకుంఠపురం రైల్వే బ్రిడ్జ్ దగ్గర అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు పట్టుకోవడం జరిగింది. టోటల్గా పెద్దపవని రోడ్లో నలుగురు, వైకుంఠపురంలో ముగ్గురు, టోటల్గా 7 మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. వీళ్ళు రాజమండ్రి దగ్గర ఉండే దారకొండ అనే ఏరియాలో వేరే వ్యక్తి దగ్గర నుంచి గంజాయి కొని తెచ్చి ఇక్కడ అమ్మకాలు సాగిస్తూ ఉంటారు. వీళ్ళలో ముగ్గురు వచ్చేసి మన కావలి వాళ్ళు, ప్రకాశం జిల్లా వాళ్ళు నలుగురు ఉన్నారు. వీళ్ళంతా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము. సెల్ ఫోన్లు 5 సెల్ ఫోన్లు, 2 మోటార్ సైకిల్స్, తర్వాత 2 కేజీల 530 గ్రాముల గంజాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ విషయంగా కేసు రిజిస్టర్ అయిన తర్వాత అరెస్ట్ చేసి వీళ్ళంతా కూడా ఈరోజు.